Thank you, thank you, thank you very much అండి. మరీ అంత గట్టిగా ఇస్తే నాకు భయం వేస్తుందండి బాబు, అంటే భయపెడదాం నన్ను. Thank you, thank you very much. ఈరోజు మీ కాలేజీ ఫంక్షన్కి రావడం, మీ అందరి సమక్షంలో ఇక్కడ మా సినిమా పోస్టర్ లాంచ్ అవ్వడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలా అందరూ చెప్తారని మీరు అనుకోవచ్చు, కరెక్టే. నేను ఇంకో విషయం నిజం చెప్తా, జనరల్గా అందరూ ఆడపిల్ల అంటే లక్ష్మీదేవి అంటారు కదా, మీ అందరి సమక్షంలో ఈరోజు లాంచింగ్ జరుగుతుందంటే ఇంకా ఇంకా హ్యాపీగా ఉంది. ఇంకా అలాగే ఖచ్చితంగా హీరో రక్షిత్ గారి గురించి చెప్పాలండి. చాలా మంచి విషయం ఏంటంటే, చాలా మంది హీరోస్ సినిమాలు చేస్తుంటారు, బట్ డెడికేషన్ గా చేయడం చాలా ఇంపార్టెంట్. గతంలో ఆయన పలాస సినిమా చేశారు, చాలా చాలా బాగుంది, చూసా. ఆ స్లాంగ్ ఉంటుంది అక్కడ శ్రీకాకుళం జిల్లా స్లాంగ్ కావాలి. ఆయన అంటే చాలా బాగా చెప్తున్నారు, మీకు ఎలా వచ్చిందో కొన్ని రోజులు అక్కడ ఉన్నానండి నేర్చుకోవడానికి అని చెప్తాను.
హలో mega కాలేజీ బాగున్నారా? అంటే ఒక్క అమ్మాయితో మాట్లాడటమే కష్టం, ఎంతమంది అమ్మాయిల ముందంటే చాలా ఇబ్బంది. పోస్టర్ ఎట్లా అనిపించింది? బాగుందా పోస్టర్? సినిమా పేరేంటి అందరికీ తెలిసిందా? ఆపరేషన్ రావణ్. బాగుందా పోస్టర్? బాగానే ఉన్నా, నేను బాగానే ఉన్నాను పోస్టర్లో. Thank you, thank you. Cinema shooting అయిపోయింది, చాలా బాగా వచ్చింది. ఒక మంచి లవ్ యాక్షన్ డ్రామా అని చెప్పొచ్చు. మీ అందరికీ చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను, నచ్చాలనుకుంటున్నాను. మీరందరూ చూస్తారా సినిమా థియేటర్లో? నిజంగా ప్రామిసా?
ఓటీటీలో వచ్చేదాకా వెయిట్ చేయొద్దు, థియేటర్కి వెళ్ళి చూడండి, ఓకేనా? అలాగే మేము ఒక చిన్న కంటెస్ట్ పెడదాం అనుకున్నాము, ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను మీకు. ఇప్పుడు మేము కొన్ని ఫ్రీ టికెట్స్ కూడా పంపిస్తాము సినిమా రిలీజ్ టైంలో. Thank you, thank you, thank you so much. బాగా చదువుకుంటున్నారా? ఓకే, బాగా చదువుకోండి. మా తొలి అడుగు మీ అందరి ముందు మొదలైనందుకు చాలా ఆనందంగా ఉన్నారు. ఈ పోస్టర్ లాంచ్ యాక్చువల్లీ వాడు పోస్టర్ లాంచ్ లేదు, మీ అందరి ముందుకు వస్తున్నానని హుటాహుటిని మేము ఆ పోస్టర్ రెడీ చేసి చేసాము. చాలా బాగా వచ్చింది. చాలా చాలా thank you. మీ అందరి మధ్యలో చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. డైలాగా ఏం డైలాగ్ చెప్పమంటారు? ఓకే, వినాయకుడు తల అతికించడానికి దేవుడు ఉన్నాడని రాసిన పుస్తకాల్లో ఏకలవ్యుడు వేళ్ళు అతికించడానికి దేవుడిని ఎందుకు సృష్టించలేదు మీకు అర్థమైనప్పుడు మోహన్ రావు మళ్ళీ రాదు. Thank you, thank you, thank you. ఆ కంటెస్ట్ ఏంటో చెప్తారు. ఇన్స్టాగ్రామ్ లో నన్ను ట్యాగ్ చేసి మా పోస్టర్ కానీ ఫోటో కానీ పెట్టిన వాళ్ళకి మేము ఫ్రీ టికెట్స్ పంపిస్తాం. మీకు అది ఇంకా క్లియర్ గా చెప్తారు. ఇన్స్టాగ్రామ్ ఐడి rakshit_11 అని ఉంటుంది. ట్యాగ్ చేయండి, స్టే కనెక్టెడ్, సినిమా చూడండి. Thank you, thank you, thank you. Dance మీరు వేయండి, మేము చూస్తాం.
అసలు వాళ్ళ ఎనర్జీ చూస్తుంటే తర్వాత మళ్ళీ సక్సెస్ మీట్ వీళ్ళ సమక్షంలోనే పెట్టాలనుకుంటున్నాను. ఏమండి, మీ కాలేజ్ పేరులో కూడా mega ఉందండి. Thank you. Me energy చూస్తే నిజంగా నాకు నా కాలేజ్ డేస్ గుర్తు వస్తున్నాయి. అఫ్కోర్స్ ఎప్పుడు కాలేజీకి వెళ్ళలేదు అనుకోండి సరిగ్గా, కానీ గేమ్స్ దాకా వెళ్ళి అలా సినిమాకి వెళ్ళిపోతుండేవాడిని, అక్కడ వరకే గుర్తు. చాలా ఉంది. మీ అందరికీ కూడా my best wishes. మీరందరూ మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
అలాగే మోహన్ రెడ్డి గారికి, మేడంకి, ప్రిన్సిపల్ గారికి ఇంత బాగా అరేంజ్ చేసి మమ్మల్ని రానిచ్చినందుకు చాలా చాలా thank you, thank you sir. అలాగే మీ సినిమా కూడా చేస్తా అన్నారు, ఎవరైనా హీరోయిన్ వస్తే మర్చిపోమాకండి, మన సినిమా చేయాలి. నారాయణ గారికి అందరికీ చాలా చాలా thank you, thank you sir.